ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో ఆషాఢంలో వచ్చే పూరి జగన్నాథుని రథయాత్ర, ఏటా కొత్త రథం, పన్నెండు రోజుల పాటు ఉత్సవాలు, పూరి జగన్నాథుని రథయాత్ర విశేషాలు ఈ వీడియోలో చూసేద్దాము. వీడియో పూర్తి చూసి నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశంలో జరిగే అతి పెద్ద రథయాత్ర పూరి జగన్నాథ రథయాత్ర. ఈ యాత్ర చూడడానికి లక్షలాది మంది ప్రజలు దేశ విదేశాల నుంచి తరలి వస్తారు. జూన్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం జరగనున్న జగన్నాథుని రథయాత్ర సందర్భంగా జగన్నాథుని రథయాత్ర విశేషాలను తెలుసుకుందాము. ఒడిస్సా రాజధాని భువనేశ్వర్ నుంచి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరీ క్షేత్రం హిందువులు అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నింటికల్లా ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర. ఈ యాత్రలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. పన్నెండు రోజుల పాటు ఈ ఉత్సవం జరుగుతుంది. జగన్నాథుని రథయాత్ర ఆషాఢ శుద్ధ విదియ అంటే జూన్ ఇరవై ఏడున ప్రారంభమై పన్నెండు రోజుల పాటు కొనసాగుతుంది. దేవస్థానం వారు దాదాపు రెండు నెలల ముందు నుంచే ఈ యాత్రకు ఏర్పాట్లు చేస్తారు. భక్తుల దగ్గరకు భగవంతుడు అంటే సాధారణంగా ఏ హిందూ ఆలయాల్లోనైనా ఊరేగింపుకు ఉత్సవ విగ్రహాలను తీసుకువస్తారు. కానీ పూరి జగన్నాథుని ఆలయంలో మాత్రం జగన్నాథుని రథయాత్రలో మాత్రం జగన్నాథ స్వామి బలభద్ర సుభద్రలతో సహా ఏడాదికొకసారి గుడి నుంచి బయటికి వచ్చి రథయాత్రలో భక్తులను కనువిందు చేస్తారు. మూల విరాట్ విగ్రహాలే రథయాత్రలో పాల్గొనడం వల్ల ఆ జగన్నాథ రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. మూల విరాట్లు ఎక్కువగా రథయాత్రల్లో పాల్గొనవు. ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా మూల విరాట్ విగ్రహాలే రథయాత్రలో పాల్గొనడం చాలా ప్రత్యేకమైన విషయం. ఏటా కొత్త రథం ఉంటుంది. సాధారణంగా ప్రతి ఆలయంలో ఊరేగింపు సేవలో ఏటా ఒకే రథాన్ని వినియోగించడం ఆనవాయితీ. కానీ జగన్నాథుని రథయాత్ర కోసం ప్రతి ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. ఇది కూడా ప్రత్యేకమైనది. అంతా లెక్క ప్రకారమే పక్కాగా జరుగుతుంది. పూరి రాజు వైశాఖ బహుళ విదియ నాడు రథ నిర్మాణానికి కావలసిన ఏర్పాట్లు చేయమని ఆదేశిస్తాడు. ఆయన ఆదేశం మేరకు ఆలయ ప్రధాన పూజారి అందుకు అవసరమైన వృక్షాలను వెయ్యి డెబ్బై రెండు ముక్కలుగా ఖండించి పూరికి తరలిస్తారు. వెయ్యి డెబ్బై రెండు వృక్ష భాగాలను నిర్మాణానికి అనువుగా రెండు వేల నూట ఎనభై ఎనిమిది ముక్కలుగా ఖండిస్తారు. వాటిలో ఎనిమిది వందల ముప్పై రెండు ముక్కల్ని జగన్నాథుని రథం తయారీకి, ఏడు వందల అరవై మూడు కాండాలను బలరాముడి రథ నిర్మా నిర్మాణానికి, ఐదు వందల తొంభై మూడు భాగాలను సుభద్రాదేవి రథానికి వినియోగిస్తారు. రథ నిర్మాణం చేయడం కోసం ఇది వినియోగిస్తారు. రథ నిర్మాణం ఇలా చేస్తారు. తొమ్మిది మంది ముఖ్య శిల్పులు, వారి సహాయకులు, మరో నూట ఇరవై ఐదు మంది కలిసి అక్షయ తృతీయ నాడు రథ నిర్మాణం మొదలు పెడతారు. ఆషాఢ శుద్ధ పాడ్యమి నాటికి రథ నిర్మాణాలు పూర్తయి యాత్రకు సిద్ధమవుతాయి. రథాల పేర్లు ఏవి అంటే జగన్నాథుడి రథాన్ని నందిఘోష అని, బలభద్రుడి రథాన్ని తాళధ్వజం అని, సుభద్రాదేవి రథాన్ని పద్మధ్వజం అని అంటారు. రథయాత్రకు సన్నాహాలు ఎలా చేస్తారు అంటే ప్రతి రథానికి రెండు వందల యాభై అడుగుల పొడవు, ఎనిమిది అంగుళాల మందం ఉండే తాళ్లను కడతారు. ఆలయ తూర్పు భాగంలో ఉండే సింహద్వారానికి ఎదురుగా ఉత్తరముఖంగా ఈ మూడు రథాలను నిలబెడతారు. అంతా శాస్త్రోక్తంగా రథయాత్ర మొదటి రోజున మేళతాళాలతో గర్భగుడిలో వెళ్ళి పూజారులు ఉదయకాల పూజాధికారులు నిర్వహిస్తారు. శుభముహూర్తం ఆసన్నమవగానే జగన్నాథ అని పెద్దగా అరుస్తూ రత్నపీఠం మీద నుంచి విగ్రహాలను కదిలిస్తారు. ఆలయ ప్రాంగణంలో ఆనంద బజారు అరుణ స్తంభం మీదుగా వాటిని ఊరేగిస్తూ బయటకు తీసుకొస్తారు. భక్తులు జై జై దానాలు పలుకుతారు. జై జై ధ్వనులు పెద్దగా వినిపిస్తాయి. ఊరేగింపులో ముఖ్యంగా దాదాపు ఐదున్నర అడుగుల ఎత్తుండే బలరాముడి విగ్రహాన్ని తీసుకువస్తారు. బలరాముడి విగ్రహాన్ని ఆయన రథమైన తాళధ్వజంపై ప్రతిష్ఠింపజేస్తారు. అనంతరం ఆ స్వామి విగ్రహానికి అలంకరించిన తలపాగా, ఇతర అలంకరణలను తీసి భక్తులకు పంచి పెడతారు. అవి అందుకోవడానికి భక్తులు పోటీ పడతారు. అనంతరం ఇదే పద్ధతిలో సుభద్రాదేవి విగ్రహాన్ని కూడా బయటికి తీసుకువచ్చి పద్మధ్వజం అనే రథం మీద ప్రతిష్ఠిస్తారు. కమనీయంగా జగన్నాథుని దర్శనం జరుగుతుంది. చివరగా భక్తులందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుండగా దాదాపు ఐదడుగుల ఏడంగుళాల ఎత్తుండే జగన్నాథుడి విగ్రహాన్ని భక్తులు జయ జయ ధ్వనుల మధ్య ఆలయ ప్రాంగణంలో నుంచి బయటికి తీసుకువచ్చి నందిఘోష రథం మీద ఉంచుతారు. ఇలా మూడు విగ్రహాలను రథాలపై కూర్చొండబెట్టే వేడుకని పహండి అంటారు. సర్వం జగన్నాథం అంటారు. ఇంద్రద్యుమ్న మహారాజు కన్నా ముందే ఆ జగన్నాథుని నీలామాధవుడి రూపంలో అర్చించిన విశ్వావసు వారసులు ఆలయ సంప్రదాయ ప్రకారం ఊరేగింపు నిమిత్తం మూల విరాట్లను అంతరాలయం నుంచి బయటికి తీసుకువచ్చి రథాల మీద ప్రతిష్ఠింపజేసే అర్హత వీరికి మాత్రమే ఉంటుంది. ఈనాటికి ఇదే సంప్రదాయం కొనసాగుతుంది. విగ్రహాలను తరలించే సమయంలో కులమత భేదాలు లేకుండా అందరూ జగన్నాథుడి విగ్రహాన్ని తాకవచ్చు. వేడుకగా చెరా పహార సుభద్ర జగన్నాథ బలభద్రుల రథారూఢులై యాత్రకు సిద్ధంగా ఉండగా పూరి సంస్థానాధీశులు జగన్నాథుడిని నమస్కరించి రథం మీదకు ఎక్కి స్వామి ముంగిట బంగారు చీపురుతో శుభ్రం చేస్తారు. ఈ వేడుకను చెరాపహార అని అంటారు. జగన్నాథుని రథచక్రాలు వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. లక్షలాది భక్తజనం నడుమ జగన్నాథుని రథం చాలా నెమ్మదిగా కదులుతుంది. దీన్నే ఘోషయాత్ర అంటారు. ఈ క్రమంలో రథచక్రాల కింద ఎవరైనా పడి దారిలో ఏ దుకాణమైనా అడ్డు వచ్చిన రథం వెనుకడుగు వేసే ప్రసక్తే ఉండదు. అడ్డొచ్చిన వాటిని కూలగొట్టైనా సరే రథం ముందుకే వెళ్తుంది కానీ ఆగదు. జైత్రయాత్ర అంటే ఇంకా ముగిసే జైత్రయాత్ర. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు స్వామి వార్లను బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. ఈ వేడుకను చూసేందుకు భక్తులు బారులు తీరుతారు. ద్వాదశి నాడు విగ్రహాలను మళ్లీ గర్భగుడిలోకి రత్న సింహాసనంపై అలంకరించడంతో ఈ యాత్ర పూర్తవుతుంది. యాత్ర పేరిట పది రోజులుగా స్వామి లేని ఆలయం ఆనాటి నుంచి తిరిగి నూతన శోభతో అలరాలుతుంది. జగన్నాథుని రథయాత్ర చూడడం పూర్వజన్మ సుకృతం. జీవితంలో ఒక్కసారైనా జగన్నాథుని రథయాత్ర చూసే భాగ్యం కల్పించమని ఆ జగన్నాథుని మనసారా వేడుకుందాం. ఓం శ్రీ జగన్నాథ స్వామినే నమః. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం కూడా మీ సొంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.